ఫెంగల్ తుఫాన్ అర్ధరాత్రి పుదుచ్చేరి సమీపంలో తీరం దాటినా దాని ప్రభావం కాకినాడ జిల్లాలోనూ కనిపిస్తోంది. ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంపై రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఉప్పాడలో ఈదురుగాలులా వీస్తున్నాయి. వర్షం కురుస్తోంది. ఉప్పాడలో సముద్రం అల్లకలోలంగా మారింది. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డును ఢీకొడుతున్నాయి అలలు. తీర ప్రాంతానికి ఆనుకున్న ఇళ్లపైకి అలలు దూసుకొస్తున్నాయి. దీంతో బీచ్ రోడ్ ఇళ్లు కోతకు గురవుతున్నాయి. జగరాజుపేట, కొత్తపట్నంలో మత్స్యకారులకు తీవ్ర నష్టం వాటిల్లింది. తీరానికి ఆనుకుని ఉన్న సుబ్బంపేట, సూరాడపేట, మాయాపట్నం, అమీనాబాద్ కాలనీల్లో పలు ఇళ్లు నేలమట్టమయ్యాయి. తరచూ వస్తున్న తుఫాన్లతో ఏటా పదుల సంఖ్యలో ఇళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయని స్థానిక మత్స్యకారులు వాపోతున్నారు. తమ ఇళ్లు కోతకు గురికాకుండా ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపాలని ఉప్పాడ వాసులు కోరుతున్నారు. ఉప్పాడలో అలలు ఎగసిపడుతుండటంతో చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. మరోవైపు తీరంపైకి దూసుకొస్తున్న అలల్లో బంగారం, వెండి నాణేలు కొట్టుకొస్తున్నాయన్న ప్రచారంతో స్థానికులు వెతుకులాటకు దిగారు. భారీ అలలను సైతం లెక్క చేయకుండా బంగారం, వెండి ముక్కలు, నాణేల కోసం యువకులు, మహిళలే కాదు వృద్ధులు, చిన్నారులు కూడా తెగ వెతికేస్తున్నారు. చెన్నై ఎయిర్పోర్ట్లో ఇండిగో విమానానికి ముప్పు త్రుటిలో తప్పింది. ఫెంగల్ తుఫాన్ కారణంగా చెన్నైలో భారీ వర్షంతో పాటు ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ సమయంలో ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నించిన ఇండిగో ఎయిర్ బస్ నియంత్రణ కోల్పోయింది. చివరి సెకండ్లలో అప్రమత్తమైన పైలట్ వెంటనే విమానాన్ని మళ్లీ గాల్లోకి లేపారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పైలట్ ఏమాత్రం పొరపాటు చేసినా పెను ప్రమాదమే జరిగి ఉండేది. విమానం రన్వేపై అదుపు తప్పి పక్కకు దూసుకెళ్లింది.